హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏమంటే శనివారం రోజు ఈవినింగ్ అనమాట. టైం వచ్చేసి టెన్ అయితే అవుతుందండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి ఏమంటే నైట్లో ఇంకా ఉన్న సామాన్లన్నీ కూడా తీసి నీట్గా అయితే వాష్ చేసి హాల్లో వరకు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అంటే నాకు చేతికి దొరికిన అంటే డైలీ యూస్ చేసే ప్లేట్స్ కానీ అవన్నీ కూడా నీట్గా వాష్ చేసి అయితే హాల్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇవి ఉన్న వచ్చేసి మార్నింగ్ అయితే కడుక్కుందామని అట్లే పెట్టినాను. ఇంక ఇవి క్లీనింగ్ ఎందుకంటే మాఘమాసం అయితే స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. నేనైతే మాఘస్నానాలు అనేది చేస్తూ చేస్తానన్నమాట. ఇంకా దానికోసం అనేది ఇది నాలుగో సంవత్సరం అండి నేను మాఘస్నానం చేసేది. శివయ్య అనుకు మంచి చేయాలి, నాకు మంచి చేయాలనేసి. ఇంకా అందుకోసం అనేది నేనేమంటే ఇంట్లో నాన్ వెజ్ అవన్నీ చేస్తారు కదా, అందుకోసం అనేసి ఇంకా కింద వరకు అయిన సామాన్లన్నీ తోముకుంటూ ఉన్నాను. పైన బ్లూ కలర్లో కవర్లో ఉన్నాయి చూస్తున్నారా, అవన్నీ వచ్చేసి కార్తీక మాసంలో అప్పుడైతే కడిగి పెట్టుకున్నాను, అవైతే ఇప్పుడు టచ్ చేయలేదు. కింద నుంచి ఉన్నవన్నీ కూడా నీట్గా అన్ని తుడిచి అయితే హాల్ కడిగి తుడిచి హాల్లో అయితే పెట్టినాను అనమాట. ఇంక ఇక్కడ ఉన్నవంతా కూడా రేపు ఇంకా అంటే సండే వచ్చేసి అంత క్లీన్ అయితే చేసుకునేయాలి. సండే ఈవినింగ్ అంతా కిచెన్ అయిపోతే ఇంకా మండే అంతా హాల్ ఒకటి చేసుకోవాలన్నమాట. ఇంకా అంతే. ఇంకా రెండు బెడ్రూమ్లు కూడా నాకు క్లీన్గానే ఉన్నాయి. ఒకటి వచ్చేసి అత్తమ్మ చేసేసింది, ఇంకొకటి వచ్చేసి పెద్ద గలీజ్ అయితే లేదనమాట. నేను అంటే మేము పడుకునే రూమ్లో. ఇంకా ఇవన్నీ షెల్ఫ్ షెల్ఫ్లు అన్నీ కూడా నీట్గా సండే వరకు సండే నీట్గా అయితే తుడిచి అయితే పెట్టుకోవాలి, కడిగి అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా కొన్ని ఈ డబ్బాలు అయితే ఇంకా మా గోరంట్లను ఇంకా సారీ మదనపల్లి నుంచి తెచ్చాను కదా, జీలకర్ర, సాసులు, మిరియాలు అవన్నీ కాలు కేజీ కాలు కేజీ ఇవన్నీ కూడా మనం నీట్గా అయితే మనం ఫిలప్ చేసి వాష్ చేసి ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి బీరకాయ చట్నీ, నేను చేయలేదన్నమాట, అత్తమ్మ చేసింది. ఇవన్నీ కడిగి పడుకున్నాను అనమాట. ఆ రోజు సండే కొద్దిగా లేట్గా లేసినాను. ఇంకా రైస్ అనమాట. అత్తమ్మ ఆ రోజు లేసి బీరకాయ చట్నీ అంటే రెండు బీరకాయలు ఉంటే అవి కొంచెం ముదిరిపోయినట్లుంటే అవి వాటితో అయితే బీరకాయ చట్నీ అయితే చేసేసింది. ఇంక ఇది వచ్చేసి పెరుగు అనమాట. రెండు రోజులు పాలు అట్లే ఉన్నాయి, అంటే పేరబెట్ట పేరబెట్టడానికి సేమ్ పెరుగు అనేది లేక నేను అట్లే రెండు రోజులు పాలు అట్లే పెట్టున్నాను. ఇంకా ఆ రోజు ఏమంటే శనివారం రోజు నైట్ ఇంకా పాలు బాగా కాంచి కా పెట్టాను అనమాట. పెరుగు చాలా గట్టిగా అయిందనమాట. ఇంకా ఇది కూడా ఉంది. ఇంకా ఇంకా ఈరోజు ఏమంటే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి ఈరోజు ఏమంటే చికెన్ ఒక్కటి చేసి చేసేసుకున్నాను. అంటే ఇంకా మళ్ళా నెక్స్ట్ మంత్ వరకు అంటే ఒక ఏమంటారు శివరాత్రి అయిపోయేంత వరకు కూడా మేము నేనైతే ఇంట్లో నాన్ వెజ్ అనేది కలపము, మేము తినమన్నమాట. ఇది చూస్తున్నారా, ఇదంతా కూడా మొత్తం అంతా దుమ్ము దుమ్ము పడిపోయింది అనమాట. దీంట్లో ఉన్న ప్లేట్లన్నీ కూడా శనివారం అంటే ఆ రోజు శనివారమే అదంతా అంతా వాష్ అయితే చేసేసి పెట్టుకున్నాను. ఇంకా అర్లీ మార్నింగ్ లేసి ఇదంతా కూడా నీట్గా అయితే తుడిచి అంతా పేపర్లన్నీ వేసుకొని పెట్టుకోవాలన్నమాట.
ఇంకా <clears throat> చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి అంటే ఒక డే ఒక మండే సారీ ఫ్రైడే అనుకుంటా, ఫ్రైడే రోజు ఇదంతా ఇదంతా ఈ ర్యాక్ ఏమంటే హర్షి పాప స్నాక్ ర్యాక్ అనమాట. దాంట్లో హర్షి పాప కంటే ఉద్దిప శనగపప్పు ఎందుకు పెట్టినావు స్వాతి అనుకోవచ్చు, సారీ ఉద్దిప ఉద్దిపప్పు ఎందుకు పెట్టినావు అనుకోవచ్చు. ఉద్దిపప్పు ఏమంటే టేబుల్ మీద ఉన్నిందనమాట. ఇంకా చిందబోతుంది అని అంటే అంతా వాష్ చేస్తాను కదా, అదొక్కటి దాంట్లోకి వేసినాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా పిస్తాలు అయితే తింటూ ఉందన్నమాట హర్షి పాప. ఇది ఒకటి బీగాలు వేసి పెట్టుకుంటాను. దీనికి కానీ బీగాలు లేకపోయినాయంటే ఇష్టం వచ్చినట్లు తినేస్తూ ఉంటుందన్నమాట. ఏదైనా కానీ లిమిట్గా తినాలి కాబట్టి దానికైతే లాక్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవంతా కూడా కొన్ని కొన్ని అయితే నేను అంతా నీట్గా తుడిచి పెట్టి పెట్టుకున్నాను. ఇంకా లాస్ట్కి ఒక్క బాదం అయితే అడిగిందనమాట. ఆ ఒక్క బాదం అయితే తీసి ఇచ్చేసినాను. ముంతమా సారీ పిస్తా ఒకటి ఒకటి అడిగింది, పిస్తా ఒకటి ఇచ్చేసినాను. ఇంకా సామాన్లు అన్నీ కూడా చూస్తున్నారు. ఈ షెల్ఫ్స్ అన్నీ కూడా టీవీ స్టాండ్లో ఉన్న కింద అంటే ఇది వచ్చేసి ఒక ర్యాక్ వచ్చేసి ఇది వచ్చేసి హర్షి పాప బట్టలు అనమాట. స్కూల్కి వేసుకుపోయే బట్టలు, అంటే కొత్తవి కాదండి, స్కూల్కి వేసుకుపోయే బట్టలు. కొత్తవి వచ్చేసి నేను లోపల చెక్క బీరువాలో లోపల పెట్టుకుంటాను బీరువాలో. ఇది వచ్చేసి దేవుని అనమాట, అది కూడా క్లీన్ చేయలేదు కాబట్టి బట్టలు ఇక్కడ వరకు అయితే క్లీన్ చేస్తాను. ఇది వచ్చేసి నైట్ డ్రెస్సులు, నైట్ టీ షర్ట్లు, నైట్ ప్యాంట్లు అనమాట. ఇది వచ్చేసి ఇంకా మా ఆయన టీ షర్ట్స్ అనమాట. ఇంకా ఇక్కడ ఉండేది వచ్చేసి నా నైటీలు అవన్నీ అనమాట ఇక్కడ ఉండేది వచ్చేసి. ఇంకా ఇక్కడ మిడిల్లో ఉన్నాయి చూసారా, ఈ ర్యాక్స్ కూడా అంత నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. చూడ్డానికి మెస్సీగా కనిపిస్తుంది కానీ దాంట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటెం కూడా నాకు యూస్ అయ్యే యూస్ యూస్ అయ్యేటివి అనమాట. చూస్తున్నారా ఇక్కడ వచ్చేసి విమ్ లిక్విడ్ అనమాట, ఆయిల్, షాంపూలు, సోపులు అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏదో ఇక్కడ అన్ని కొన్ని హర్షిపాప బ్యాంగిల్స్ అంట అవన్నీ కొన్ని కొన్ని అయితే రబ్బర్ బ్యాండ్స్, మిర్రర్స్ అవన్నీ కూడా దీంట్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇక్కడ ఆయిల్స్ అంటే మనము డైలీ కోకోనట్ ఆయిల్ అవి పెట్టుకుంటాం కదా అవి, ఆ తర్వాత కొన్ని స్క్రబ్బులు, కొన్ని ఫేస్ ప్యాక్స్ అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి హర్షి పాప డైలీ స్కూల్కి వేసుకుపోయేటివి అనమాట, bangles, rubber bands, puppy pins అవన్నీ. ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా మా పిన్నమ్మ కూతురు అయితే ఇచ్చిందనమాట. మనం మదనపల్లికి వెళ్ళున్నాం కదా, మా పిన్నమ్మ కూతురు ఏమంటే ఇంకా పలమనేరులో పార్లర్ పెట్టి దాంట్లో ఫ్యాంటీ స్టోర్ ఐటమ్స్ అయితే పెట్టుకునింది. హర్షి పాపకని కొన్ని చాలా తెచ్చిచ్చింది అనమాట, స్టిక్కర్లే కాదు ఇంకా నెక్ సెట్లు అవన్నీ తెచ్చిచ్చింది అనమాట. ఇంకా ఇక్కడ మా అత్తమ్మ మా మామ అనమాట. ఇంక ఇదొక్కటి క్లీన్ చేయాలన్నమాట, ఇది కూడా మండే చేసే చేసుకోవాలి. ఇంకా అంతలోపల ఏమంటే చికెన్ ఈరోజు లాస్ట్ కాబట్టి అంటే కిచెన్ క్లీన్ చేసేసినానంటే ఇంకా కిచెన్లోకి అయితే అంటే వండను అనమాట, చెయ్యను, కుక్ అయితే చెయ్యను. ఇంకా అమావాస్య అయిపోయేంత వరకు ఇంకా ఏమన్నా ఒకవేళ తెచ్చుకొని బయట ఏమైనా తెచ్చుకుంటే తింటాం అంతేగాని ఇంకా ఇంట్లోకి అయితే రాని అనమా రాని అనమాట. ఎందుకంటే వంటలు మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఏమంటే చికెన్ వచ్చేసి వన్ కిలో చికెను, ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసి విజిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. మూడు విజిల్, ఎందుకంటే నాకు త్వరగా అయిపోవాలని. ఆ తర్వాత రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు మిక్సీకి వేసి వేసి పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి దంచుకుంటున్నాను అనమాట ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే కారపొడి రెండు టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి one and half table spoon, రుచికి సరిపడేంత ఉప్పు. ఆ తర్వాత ఇది వచ్చేసి ఆర్చి గరం చికెన్ మసాలా అనమాట. చూస్తున్నారు కదా, ఆర్చి వాళ్ళది చికెన్ మసాలా. పసుపు వచ్చేసి నేను ఆల్రెడీ కుక్కర్లో వేసినాను కాబట్టి చూసుకొని వేసుకోవాలి. చికెన్ ఫ్రై అనేది కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇంతకు ముందర క్లిప్ చూస్తున్నారు కదా, ఆ క్లిప్ నేనే వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన కొద్దిగా బిజీగా ఉండడం వల్ల. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఖచ్చితంగా కొద్దిగా వేస్తాను. ఇంకా రెండు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు పేస్ట్ చేసుకున్నది, కొత్తిమీరి సారీ కరివేపాకు, ఎర్రగడ్డ ఒకటి అనమాట, పుదీనా, కొత్తిమీరి, ఇవన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. అంటే చికెన్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. స్టవ్ కూడా ఆఫ్ చేసినాను. స్టవ్ మెస్సీగా ఉంది, ఎవరు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే నేను క్లీనింగ్లో ఉన్నాను కాబట్టి. ఇంకా నేను తుడిచి వీడియో కోసము నేను ఏమంటారు సోకు అయితే పడలేను అనమాట, ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తా అన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే ఆయిల్ అయితే హీట్కి అయితే పెట్టుకున్నాను. విజిల్ అయితే వచ్చేసిందండి, మూడు విజిల్ పక్కన అయితే వచ్చి పెట్టేసినాను స్టవ్ ఆఫ్ చేసి. ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసి వేసి ఎర్రగడ్డ, కరివేపాకు, ఇంకా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచి పెట్టుకున్నాం కదా, అది వేసినాను. ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి ప్యాకెట్ కూడా కొద్దిగా వేస్తాను అనమాట. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. కొద్దిగా వేస్తున్నాను అనమాట, చాలా చాలా తక్కువ, హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం వేసినాను. ఇంకా ఇది బాగా వేయించుకోవాలన్నమాట. ఎర్రగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేయించుకున్నాక కొద్దిగా పుదీనా అయితే వేసుకున్నాను. ఒకటే ఒక గుప్పెడ పుదీనా అయితే వేసేసుకున్నాను అనమాట. నాన్ వెజ్లోకి పుదీనా అనేది చాలా బాగుంటుందండి, ఆ నీసు స్మెల్ అనేది రాదనమాట పుదీనా వేసుకోవడం వల్ల. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా అయితే నేనైతే వేసుకుంటాను ఉంటే గన. ఆ తర్వాత రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు పేస్ట్ చేసి వేసుకున్నాను. ఏం వేయలేదన్నమాట, జస్ట్ ఆ రెండు మాత్రం వేసుకున్నాను. పేస్ట్ చేసుకున్న ఈ గుజ్జు అంతా అంటే ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లోకి వేసి బాగా వేయించుకోవాలన్నమా వేయించుకోవాలన్నమాట. ఈ చికెన్ ఫ్రైకి ఏమంటే కొద్దిగా ఆయిల్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా దీంట్లోకి బాగా ఉడికి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసినాను. హర్షి పాపకి ఏమంటే ఒక two one year two years baby అప్పుడు ఈ చికెన్ అంటే మనం కుక్కర్లో వేసినాం చూస్తున్నారా, ఆ చికెన్ అంతా అట్లే తీసుకునేదాన్ని అనమాట. అంటే ఇట్లా పెనుములోకి వేయకముందే కారం లేకుండానే చాలా ఇష్టంగా తినేది బాగా. అప్పుడు వన్ అంటే two years one and half years two ఇయర్స్లోనే ఒక రెండు మూడు పీసులు తినేది అనమాట హర్షి పాప. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం చికెన్ మసాలా అవన్నీ కూడా వేస్తాను. గరం మసాలా కూడా వేయాలి కానీ లాస్ట్లో వేయాలన్నమాట అది. ఇంకా ఆ రోజు అక్కడ లేదనమాట. ఇంకా హర్షి పాప తే తేవడానికి వెళ్ళింది, అందుకు నేను చూపించలేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారా మసాలా అంతా వేసేసినాక ఇంక ఇదంతా ఏమంటే ఆల్రెడీ మనకు చికెన్ అంతా ఉడికిపోయింది అనమాట, బాగా ఉడికింది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ మసాలా వేసుకున్న పౌడర్స్ మాత్రమే ఉడకాలన్నమాట. కొద్దిగా సిమ్లో కన్నా పెట్టుకున్నామంటే ఆ పౌడర్ కూడా మనకు బాగా గట్టిగా అయిపోతుంది, అంటే బాగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారా, ఇది కొద్దిగా ఉడికినాక ఇంకా ఉడకాలన్నప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇంకా పెట్టుకోవడం, అన్నం తినడమే అనమాట. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. చికెన్ ఫ్రై అనేది కుక్కర్లో పెట్టుకోవడం వల్ల మనం టైం అనేది, మీరు నమ్ముతారో నమ్మరో, ఒక థర్టీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కన్నా నేను చికెన్ ఫ్రై అయితే చేసేస్తాను అనమాట. చాలా త్వరగా అయిపోతుంది చికెన్ ఫ్రై ఇలా చేసుకోవడం వల్ల. That taste కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి చికెన్, ఆ తర్వాత ఉల్లిపాయ, ఆ తర్వాత దోసకాయ ఇవన్నీ నంచుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు కన్నా వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదనమాట. Please subscribe my channel. ఇంక ఇది వచ్చేసి సండే ఈవినింగ్ అనమాట. ఇంకా రోజు ఆఫ్టర్నూన్ ఫుడ్ తినేస్తాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఫుల్ అంతా ఇదంతా కూడా నీట్గా అంతా తుడిచి కడిగి సామాన్లు అన్నీ కూడా ఎక్కడ అక్కడంతా పెట్టేసినాను. వంటింట్లో కూడా బూజులు అంతా కూడా నీట్గా తీసి ఇంకా అయితే నీట్గా అయితే పెట్టేసినాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా నేను మొత్తం నీళ్ళతో వాష్ చేసే పెట్టుకున్నాను అనమాట. ఏది కూడా తుడిచి పెట్టుకోలేదన్నమాట నేను. అంతా కూడా నీట్గా కడిగి ఇంకా భగవంతుడు నాకు ఓపిక ఇచ్చే అన్ని రోజులు సంవత్సరానికి మీరు నమ్ముతారా నమ్మరో మూడు నాలుగు సార్లు అయితే నేను ఇల్లు వంటిల్లంతా ఫుల్ డీప్ క్లీనింగ్ చేసుకుంటాను. ఇంకా దానికి తోడు ఏమంటే నాకు ఎలకలు వేరే ఎక్కువ పడిపోతున్నాయి అనమాట. దానివల్ల ఇంకా ఫుల్ గలీజ్ అయితే చేసేస్తున్నాయి. ఇంకా నాకు గుడ్ లక్ అనుకోలో మళ్ళీ ఏమో తెలియదు కానీ ఒక టెన్ టు ఒక ట్వంటీ డేస్ నుంచి ఎలకలు అయితే రాలేదనమాట. లేదంటే ఒకటి చని ఒకటి తరిము తరిమేసినాను, లేదంటే ఒకటి ఏమన్నా పెట్టి ఇట్లా బోన్లో ఏమన్నా పడిందంటే ఎలకల బోన్లో మళ్ళీ వెంటనే ఇంకొకటి రెడీ అయిపోయేదనమాట. అట్లా ఉండేది. కానీ ఈ ట్వంటీ డేస్ నుంచి అసలు ఎలకలే లేవు. ఫుల్ హ్యాపీ అనమాట. చూస్తున్నారా, మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని స్టవ్ దగ్గర నుంచి రోలు దగ్గర నుంచి ఆ తర్వాత ఈ గోడలు కూడా నీట్గా వాష్ అంతా నీట్గా అయితే సోప్ వేసి నారతో అంతా నీట్గా తుడిచి అయితే పెట్టుకున్నాను అనమాట. నేనైతే ఈ షింకు ఉన్న సామాన్లు కూడా తోమేసి పెట్టుకునేసినాను. ఇంకా నాన్ వెజ్ నాన్ వెజ్ తినిన ప్లేట్లన్నీ హాల్లో షింక్ ఉంది కదా, దాంట్లో ఊరికి అట్లా కడిగేసి ఇంకా కిచెన్లోకి వేసి సోప్ వేసి కడిగేసినాను. ఇంకా అంతేనండి. ఈ వీడియో కన్నా ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ హర్షి పాప చూసారా, టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ అయితే అవుతుందన్నమాట. మీకు కన్నా వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. Thank for watching. Take care, bye. Please subscribe.